మోకాలు దించి చూపించింది.
ఉమ్.
ఇదా పిన్ని అన్నాను. అలాగే మా అత్తూరిది కూడా వాడమల్లోళ్ళు కూడా ఎల్లమ్మ తల్లే. నేను మంచి కష్టంలో ఉన్నప్పుడు అమ్మ నేను తెచ్చుకుంటాను అన్నాను.
ఉమ్.
ఆ అమ్మ నిజంగా అన్నందుకన్నా వచ్చింది.
ఎన్నాళ్ళైంది అమ్మవారిని పెట్టి మీరు?
సంవత్సరం ఇంకా అవలే, 9 నెలలు
సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవ్వలేదు. అదే మా వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు అప్పుడు వచ్చాను నేను, అప్పుడు తన పెట్టుకున్నాం కదా.
అంతే. అప్పుడే అప్పుడు నెల రోజులు కూడా
ఇప్పుడు మీరు బోనాల కింద చేస్తున్నారు కదా, Mana Bhimavaram కూడా ఇదే ఫస్ట్ టైం ఏమో ఎవరైనా చేయడం లెక్కేసుకుంటే.
ఇదే ఫస్ట్
మన భీమవరంలో bonalu చేయడం ఇదే ఫస్ట్ టైం.
చెయ్యాలి ఆ అమ్మకి, చెయ్యాలి అని నేను చేస్తే అయిపోద్ది ఏంటి?
చేయాలనిపించింది చేసింది.
ఆవిడ చేయించుకున్నారు.
ఆవిడ చేయించుకున్నారు.
నేను చేస్తే అయిపోద్దా?
అవునవును అవునవును.
నేను ఎక్కడ దాన్ని?
ఎలాగా ప్రతి సంవత్సరం చేస్తారా?
అది నా సంకల్పం కాదు, ఆవిడ సంకల్పం.
ఆవిడ సంకల్పం.
ఆవిడ శక్తిని ఇస్తే ప్రతి సంవత్సరం జరుగుతుంది. అది ఆవిడ శక్తిని ఇవ్వాలి, దానికి తగ్గ మనది ఆత్మశుద్ధి, మనది మంచిది అవ్వాలి.
ఇలాగ అమ్మవారు ప్రత్యేకంగా గదిలో పెట్టి ఇలాగ అమ్మవారిని కొలాలని ఎలా అనిపించింది మీకు అసలు?
అలా అనిపించిందంటే
అంటే ఎవరాళ్ళు ఏంటంటే ఏదో పక్కన పెట్టి రోజు పొద్దున్న సాయంత్రం దండం పెట్టుకుని కొబ్బరి కొట్టుకుని అంతే సరిపెడేస్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అమ్మకి ప్రత్యేకంగా మనం ఉండిపోవాలి కదా అమ్మ దగ్గర అనేది ఉండిపోతున్నారా?
ఉండిపోతున్నాను కదా, ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను, ఉండిపోతున్నాను.
అదే.
నేను ఆవిడ బిడ్డని, నాకు ఆవిడ బిడ్డ, అంతే
అవును, అదే ప్రత్యేకంగా ఒక గదిలో బాగుంది, అదే బిల్డింగ్ మీద ఒక గుడి కట్టినట్టుగా ఉంది అమ్మవారి.
చాలు.
హాయ్ గాయ్స్, మన Bhimavaram ఛానల్ స్వాగతం. మన హైదరాబాద్ తెలంగాణలో బోనాలంటే ఎంతో సందడిగా చేసుకునే పండగ. ప్రతి అమ్మవారికి ఎల్లం తల్లిని అమ్మవారికి bonalu ఎంతో ఘనంగా అమ్మవారికి సమర్పించారు. అలాగే తెలంగాణ ఒకటి బోనాలంటే పెద్ద ఫేమస్. మన తెలుగు ప్రజలు అమ్మవారు bonalu మన భీమవరంలో సేల్ మార్కెట్ మంగళం గుడికి అమ్మవారు bonalu ఇచ్చారు. అలాగే మన ఇక్కడ చేప మార్కెట్ వాస్తవులు అందరూ మొత్తం ఇక్కడ అందరూ ఈ అమ్మవారికి bonalu సమర్పించి మూడో స్టేర్ పైన అమ్మవారికి ఒక గది కట్టి ఓ దేవత ఫస్ట్ విన్నారు కదా వాయిస్, ఆవిడైతే కనుక అమ్మవారు ప్రత్యేకంగా ఒక గది కట్టి ఆ అమ్మవారిని గదిలోని అమ్మవారు పూజలు చేస్తున్నారు. అలాగే పైన అమ్మవారి ముడుపు ఉంది. ఈ వీడియోలో అమ్మవారి ముడుపు చూపిస్తాను మీకు. ఈ మనం లోపలికి వెళ్తాం కదా, లోపల అమ్మవారి ముడుపు ఉంటది. అమ్మవారిని తీసినట్టు పైన తీసాను. అలాగే మన జాలార్లందరూ కలిపి, మరి వాళ్ళనే కాదు ఆ క్యాస్ట్ అనే కాదు మిగతా క్యాస్ట్ అందరూ కలిపి అమ్మవారి పూజలు ఎంత భక్తి శ్రద్ధలతో చేశారంటే, ఇది ఆషాఢ మాసం కాబట్టి అమ్మవారికి చీర గాజులు అలాగే సారీ అమ్మవారికి సారీ సమర్పించారు. ఈ హౌస్ అయితే మటుకు అమ్మవారికి ప్రత్యేకంగా ఒక రూమ్ కట్టారు. రూమ్ చూడవలసిందే, అది ఎంత బాగుంటది అంటే మనం చిన్న ఫోటో పెట్టి మనకి దీపారాధన చేయడానికి మనకి అంత టైం కుదరదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. Jai Hind.
ఇక్కడైతే Bhimavaram మొత్తం ప్రాసెస్ అంతా జరిగింది. ఈవిడి ఆవిడని కోరుకుంది, అలాగే ఆవిడ ఈవిని కోరుకుంది. ఈవిడ హ్యాండ్ ఓవర్లోనే ఇక్కడ జరిగే మెయింటైన్ మొత్తం ఏ టు జెడ్ అంతా ఈవిడ హ్యాండ్ ఓవర్లోనే జరుగుతుంది. మేము అందరమే ముత్తైదులమే, పేరెంటాలవి, కష్టానికి సుఖానికి ఆ అమ్మకి ఏదైనా అందుకోవడం, దించడం, చేయడం, సేవలు చేయడం మొత్తం అంతా ఆ అమ్మ కోరుకుంది అయితే ఈవినే.
బాగా ఇవ్వండి పోజులు.
ఆగండి, తోసేస్తాను రండి. అదే అంటున్నాను, ఇగో రామద్ర పూలు బాగా
ఏ పద్మ రమ బాగా ఇవ్వండి.
రమా పద్మ రండి, మాకు ఒకసారి మాకు తోడివ్వండి.
చూడు
నువ్వు ఎట్టు
మళ్ళీ ఒకసారి లాగుతారు ఇష్టమేని ఒకసారి రండి ఇట్లా. మళ్ళీ
చెప్పకూడదు ఇంకంతే.
వదిలే వదిలే అంతా ఎందుకు వదిలే, తెలుస్తుంది కదా జనాలకి తెలియాలి.
నన్ను నాటుగా పెంచారు.
బాగా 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 చేయాలి, బాగా బాగా తీయాలి. అందరం అక్కడే ఉన్నాం.
మొత్తం అంతా నాదే.
ఓరుమంటూ వర్షం. తల్లిని మోసావిడ ఈవిడ. ఈవిడికి మినిమం ఇప్పుడు కనీసం 10 సంవత్సరాలు అయింది ఆ అమ్మ ఈవిడని కోరుకొని. 10 సంవత్సరాల బట్టి కూడా ఆవిడని ఈవిడ మోస్తుంది. ఈవిడ వెనకాతలు మేము అందరం హెల్ప్గా సేవలు చేయడం. ఈవిడ ఇంకా చాలా ఇంకా అనకూడదు, కానీ మేమందరం ఇక్కడే ఉన్నాం.
ఆ తల్లి సేవ చేసిన భక్తులు అందరూ ఇక్కడ ఉన్నాం బాబు.
సంవత్సరానికి ఒకసారి పండగలాగా బోనం ఇస్తాం. మొత్తం అందరూ వెళ్ళి చాలా గ్రాండ్గా చేస్తాం.
నువ్వు రేణుకా ఎల్లమ్మ తల్లి.
మీరు bonalu అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అక్కడ?
ఇప్పుడు 5 ఏళ్ళు బట్టి బోనాలు ఇస్తాం.
5 ఏళ్ళ నుంచి.
అంతకుముందు 3 సంవత్సరాలకు ఒకసారి ఊరు పండగలా చేసేవాళ్ళం.
ఓకే.
ఇంకా ఊరు పండగలాగా మొత్తం ఒక 8 కుటుంబాలు ఉంటాయి. కుటుంబానికి 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఎత్తుకుంటాం. ఈ అమౌంట్ అంతా పెట్టుకొని అక్కడ 3 రోజులు.
పొద్దుపోతుందిరో జాలారన్ను నన్ను నవదాటించరు జాలారన్నా.
చాలా
పొద్దుపోతుందిరో జాలారన్ను నన్ను రేవు దాటించరు జాలారన్నా. నన్ను నవదాటించరు జాలారన్నా. నన్ను నవదాటించరు జాలారన్నా. అమ్మా తల్లి, పొద్దుపోతుందంటున్నావు, ఇప్పుడు దాకా ఎక్కడున్నావు తల్లి నువ్వు?
ఇప్పుడే మా ఊళ్ళమ్మ జాతర జరుగుతుంది అక్కడ. మా ఊళ్ళమ్మ Bhimavaram బయలుదేరాను.
అమ్మా తల్లి, పొద్దుపోయినా సరే నేను ఇప్పటి వరకు కూడా చేపలు పట్టి పట్టి వచ్చి అలసిపోయాను తల్లి. అలసిపోయి ఉన్నానే అక్కో అక్కో, నేను రేవు దాటించలేను అక్కో అక్క. అలసిపోయి ఉన్నానే అక్కో నేను రేవు దాటించలేనక్కో అక్క. నేను రేవు దాటించలేనక్కో అక్క. నేను నావ దాటించలేనక్కో అక్క. అదే పనంగా అడుగుతుంది అమ్మవారు, రే జాలారే చంటి బిడ్డ తల్లిని రో జాలారన్నో నన్ను నావ దాటించరో జాలారన్నా. ఆ చంటి బిడ్డ తల్లిని రో జాలారన్నో నన్ను రేవు దాటించరో జాలారన్నా. మరి పద్దాక అడుగుతుంది అమ్మవారు ఏమనంటే, Bhimavaram వెళ్ళాలి జాలారన్నో నేను మా ఊళ్ళమ్మ పూజకు జాలారన్నా. Bhimavaram వెళ్ళాలి జాలారన్నో నేను మా ఊళ్ళమ్మ పూజకు జాలారన్నా. నేను మా ఊళ్ళమ్మ పూజకు జాలారన్నా. నేను మా ఊళ్ళమ్మ పూజకు జాలారన్నా.
లాస్ట్లో మీరు పెట్టించుకున్నారా? పెట్టించుకోండి అక్క.
మా తల్లి నువ్వు Bhimavaram వెళ్ళాలన్నా లేదంటే ఎండగండి వెళ్ళాలన్నా, అమ్మ తల్లి పాలకొల్లు వెళ్ళాలన్నా, తాడేపల్లిగూడెం వెళ్ళాలన్నా తల్లి ఇప్పుడైతే నేను అలసిపోయి ఉన్నానే అక్కో అక్కో నేను నావ దాటించలేను అక్కో అక్క. అలసిపోయి ఉన్నానే అక్కో అక్కో నేను నావ దాటించలేను అక్కో అక్క. నేను నావ దాటించలేను అక్కో అక్క.
నేను నావ దాటించలేనక్కో అక్క. పద్దాక అలాగే అడుగుతుందండి అమ్మవారు.
ఏమని?
రే జాలారే, నేను ఎంతసేపు అడిగినా నువ్వు నావ తీయట్లేదు.
అమ్మా, తీయలేదమ్మా.
నేనెవరో తెలుసా?
తెలియతలే, ఎవరో చెప్పుదల్లే.
బెజవాడ కనకదుర్గమ్మన్రా. అమ్మ తల్లి క్షమించమ్మా, తప్పైపోయిందమ్మా, అధికారమాత అని జాలారన్న ఈ రకంగా అంటున్నాడు. దండాలమ్మో దండాలమ్మో బెజవాడ కనకదుర్గ దండాలమ్మా.